అలోలుప్తం, అలోలుప్తం అంటే అలోలుప్తం అంటే ఇంద్రియం. ఇది విషయాలు ఎదురకుండా ఉండాలి, విషయాలు ఇంద్రియాలకి చేపలు రాకూడదు. మీకు ఏదైతే ఇష్టమో అన్నీ ఎదురుగుండా ఉండాలి, మీకు ఏదైతే ఇష్టమో అన్నీ ఎదురుగుండా ఉండాలి. కానీ ఇంద్రియాలకు మట్టుకి చేపలు రాకూడదు. అండని ద్రాక్ష పళ్ళు పుల్లను అలా ఉండకూడదు. అలా కాదండి ఇక్కడ సమస్య. మీ ఇంద్రియాలకు అవసరమైన విషయాలన్నీ ఎదురుగుండా కనిపిస్తూ ఉండాలి, నిండుగా కనిపిస్తూ ఉండాలి. తర్వాత మీరు ఎన్ని భోగాలు అనిపించాలంటే అన్ని భోగాలకు సరిపడే వస్తువులు అక్కడ కనిపిస్తున్నప్పటికీ మీ ఇంద్రియాల్లో చేపలు లేకుండా చూసుకోండి, అప్పుడు మీరు బాగుపడతారు. అంటే భోగ పదార్థాలు, భోగించే పదార్థాలు మీ ఎదురుగుండా ఉన్నప్పటికీ మీ ఇంద్రియాల్లో చేపలు రాకూడదు. అంటే అది ఇది మీకు అర్థమవుతుంది కదండి. అంటే మీకు జిన్ను దొరకటం లేదు కాబట్టి నాకు జిన్ను ఇష్టం లేదు అనక అనకండి. జిన్ను మీకు దొరకటం లేదు, జిన్ను మీకు దొరకటం లేదు అంటే నేను జిన్ను నాకు ఇష్టం లేదు అనకండి. అలా కాదు, అది నిజం కాదు. మీకు జిన్ను ఎదురుగుండా ఉన్నా జిన్ను మీద మీకు ఆకర్షణ కలగకూడదు. అంటే మీ ఇంద్రియాలకి సరిపడే పదార్థాలన్నీ ఎదురుగుండా ఉన్నప్పటికీ వాటి మీద ఆకర్షణ కలగకూడదు, ఇంద్రియాలకి చేపలు కలగకూడదు. అది నేర్చు, అది ట్రైనింగ్ అవ్వండి.